Praise the lord. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, ప్రియ విశ్వాసి, నీవు ఆయన ఉపదేశాన్ని అంగీకరించి, అనగా ఆయన వాక్యానుసారముగా జీవిస్తూ ఆయన యందు నమ్మిక ఉంచి నీ విశ్వాస ప్రయాణము కొనసాగినట్లయితే నీవు సురక్షితముగా నివసిస్తావని, ఎటువంటి కీడు వచ్చినా భయము లేక నెమ్మదిగా ఉంటావని దేవుడు మనకి ఈ దినము వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరబడును గాక. ఆమెన్. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరం కలిగిన గొప్ప దేవ, అవును ప్రభువా, నీ యొక్క వాక్యానుసారముగా జీవిస్తూ నీ యందు నమ్మిక ఉంచినప్పుడు మేము కీడు వచ్చినన్న భయము లేక నెమ్మదిగా జీవిస్తామనే వాగ్దానాన్ని మా జీవితాల్లో నెరవేర్చమని, మా కుటుంబాలను ఆశీర్వదించమని ప్రభువా, నీ యొక్క రక్షణలో మేము కొనసాగేలా కృప చూపించమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి పొందుకుని ఉన్నాను తండ్రి. Amen. God bless you all. Thank you.